హాయ్ అన్న, ఇప్పుడు jubilee hills election ఎవరు గెలవచ్చు అంటారు?
ఆయన Congress పార్టీకి అవకాశం ఉందన్న, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. ఇప్పుడు అని మన నవీన్ యాదవ్ అనే వ్యక్తి కూడా రెండు మూడు సార్లు ఇండిపెండెంట్గా గాను ఎంఐఎం తరఫున పోటీ చేసి ఓడిపోసి జనాల మధ్యన ఇప్పుడు కనపడుతున్నాడు. ఇప్పుడు ఎప్పుడు జనాల మధ్యన కనపడతాం, అక్కడక్కడ ప్రోగ్రామ్స్ దగ్గర కనపడతాం. అంటే మాగంటి గోపీనాథ్ తిరిగినట్టు ఈయన జనాల మధ్యలో తిరిగాడు కాబట్టి అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాను. అది
దానికంటే కూడా ఇప్పుడు మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్కి BRS తరపున అంతవరకు అంత I mean Maganti Gopinath అంతకుముందు BRS తరపున గెలిచాడు. అంటే ఇప్పుడు BRS నుంచి Congress కిందకు గెలవచ్చు అంటారు అసలు?
అధికారంలో Congress ఉంది కదన్న, మూమెంట్ ఏమన్నా
ఎంత అధికారంలో ఉన్నా కానీ అంతకుముందు BRS తరపున అంటే అంతకుముందు కూడా ఎన్నో సీట్లు గెలిచారు. ఇప్పుడు
అన్న ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆల్రెడీ అయిపో వస్తుంది. ఇంకా రెండు సంవత్సరాలు గెలిచినా కానీ మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు జరుగుతాయి. జనం ఆలోచిస్తారు, ఈ రెండు సంవత్సరాలు అవకాశం ఇద్దాంలే Congress పార్టీ కానీ ఆలోచనలో ఉండారు జనం అంతే.
కానీ పోయినసారి ఓడిపోయారు కదా నవీన్ యాదవ్.
ఎవరు నవి అదే కన్నా చెబుతుంది ఆయన. అప్పుడు మామూలుగా ఇండిపెండెంట్ కానీ ఎంఐఎం కానీ గెలిచాడు, ఓకేనా, ఓడిపోయాడు. ఈసారి ఏంటంటే అవకాశం రావచ్చు Congress పార్టీలో అని మాత్రమే చెప్పాను నేను.
అంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో యాదవ్స్ చాలా ఎక్కువ ఉన్నారు అనేది కూడా
అగ్రకులం తలుచుకుంది కూడా ఏడే ఉంది, ఓకేనా. ఆ అగ్రకులం తొక్కాలన్నా కూడా తొక్కిద్ది, మూమెంట్ అనేది చెప్పలేం. కుల రాజకీయం అనేది ఇక్కడ నడవదు. ఏ తక్కువ ఉండారు వాళ్ళు ఎక్కువ ఉండారు వీళ్ళు ఎక్కువ ఉండారు అనుకోవడానికి నీకు ఇక్కడ నడవదు. ఎవరు ఎటు ఓటు వేస్తారో తెలియదు, నీ పక్కన తిరిగినా కూడా నీకు ఓటు వేస్తారని గ్యారంటీ లేదు. అది జూబ్లీ హిల్స్ అంటే అట్లా.
Congress పార్టీకి ఎక్కువ నెగిటివిటీ అనేది ఏర్పడింది అని అంటున్నారు జనాల్లో, దాని గురించి మీరేం చెప్తారు?
ఏ హైదరాబాద్ అన్న, హైదరాబాద్ చుట్టూ అంతా జరిగింది కానీ ఇక్కడ జూబ్లీ హిల్స్లో జరగలేదు. జూబ్లీ హిల్స్ ఎక్కడ జరిగింది, ఏ ఏరియాలోనూ ఎక్కడ వెళ్ళలేదు. ఎందుకేమో ఎలక్షన్ల వల్ల ఏమో కానీ ఏదైనా కానీ దీని జోలికి ఎక్కడా కనపడలేదు. అది దానివల్ల Congress పార్టీకే కొద్దిగా అవకాశం అనేది ఉంది.
అంటే ఇప్పుడు Congress పార్టీ బస్ ఛార్జీలు కూడా పెంచుతున్నాము అని ఒక నోటీస్ ఇచ్చారు కదా, దాని నుంచి కూడా వ్యతిరేకత స్టార్ట్ అవ్వచ్చు కదా.
ఎలక్షన్ల కోడ్ స్టార్ట్ అయింది కదా నన్ను నిన్నటి నుంచో ఇవాళ నుంచో, పెంచుడు ఏమి ఉండవు ప్రజెంట్ అయితే.
అవును,
ఎలక్షన్లు అయ్యేదాకా కామ్గా ఉండాల్సిందే Congress పార్టీ అయినా. కానీ క్యాండిడేట్ ఎవరు అనేది ఇప్పుడు మన అనిల్ యాదవ్ అనుకుంటున్నారు కదా, నవీన్ యాదవ్ అనుకుంటున్నారు, మరి
నవీన్ యాదవ్
ఆయన గురించి కన్ఫర్మ్ చేసి చెప్పలేదు కదా ఇంకా.
ఆయన కన్ఫర్మ్డ్ కాల. అదే నేను అంటుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు పోటీ ఉండారు. మన ఆయన ఎవరు మేయర్, అలా మేయర్ గారిది ఇక్కడే అమీర్పేట ఆమెది, ఓకేనా. అలా ఆయన పోటీ ఆయన పోటీ ఉండాడు. అట్లా ఇద్దరు ముగ్గురు ఉండారు, ఓకేనా. ఎవరికి ఇస్తారు అనేది కూడా ఇంకా అధిష్టానానికి ముగ్గురు పేర్లు నలుగురు పేర్లు పంపించారు. ఆడ కన్ఫర్మ్డ్ అవలా, కన్ఫర్మ్డ్ అయినాక మనం గురించి వాళ్ళకే అర్థం కావట్లే మూమెంట్ అనేది.
వాళ్ళకే అర్థం కావట్లేదు ఎవరికి ఎవరు.
అది అట్లా ఉంది సిచ్యువేషన్. ఏంటంటే కొద్దిగా ఈ మధ్య కాలంలో నవీన్ యాదవ్ గారు కూడా కనపడారు, ప్రోగ్రామ్స్ చేయడం కానీ అన్నీ కొద్దిగా అక్కడక్కడ తిరగడం కానీ కొద్దిగా హంగామా ఉంది జనం మధ్య, నేమ్ కూడా ఉంది.
మంచి నేమ్ కూడా ఉంది, మంచి నేమ్ కూడా.
కొద్దిగా ఆ వాతావరణంతో ఆయనకి ఇచ్చే అవకాశం ఉందేమో అని అనుకుంటున్నాం అంతే.
ఒకళ్ళు ఇస్తే ఎవరు గెలవచ్చు మీ ఒపీనియన్లో?
ఇస్తే కంపల్సరీ అన్న Congress పార్టీకి అవకాశం ఉందన్న. ఎందుకంటే ఇంక ఉంది రెండున్నర సంవత్సరాలు, రెండు రెండు సంవత్సరాలు ఆరు నెలలు ఏడు నెలలు అంతే. జనం ఆలోచిస్తారు అధికారం ఉన్న పార్టీకే ఇద్దాంలే. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ దెబ్బ కూడా కొద్దిగా పడలేదు, ఓకేనా.
అవును,
ఆదా ఇంకొకటి ఇక్కడ రేషన్ కార్డులు బాగా వచ్చినాయి. ఇక్కడ లేబర్స్ పరంగా కానీ కార్మిక నగర్లో కానీ చాలామందికి రేషన్ కార్డులు అనేది వచ్చినాయి. దానివల్ల కొద్దిగా జనంలో ఏదైనా పడితే ఎఫెక్ట్ అనేది పడచ్చు అన్న.
thank you.
Thank you అన్న.
right.